Hi friends, welcome back to our channel Rojaprasad trends. Bus మేము ఈ మధ్య సౌత్ ఇండియా టూర్ వెళ్ళాం కదా, దానికి సంబంధించిన ఫుల్ వీడియో. మేము వెళ్ళిన బస్సు, మేమైతే ఫిబ్రవరి 10వ తారీఖు నైట్ 10 గంటలకు అట్లా స్టార్ట్ అయ్యి వేములవాడ దర్శనం చేసుకొని ఇంకా టూర్ అయితే స్టార్ట్ అయింది. ఎక్కడికి వెళ్ళినా వేములవాడ దర్శనం లేకుండా మేము స్టార్ట్ కాము. అట్లనే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కృష్ణానదిలో స్నానం చేసి ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకున్నాం. బీచ్ పల్లిలో గంగా స్నానం చేసి దర్శనం చేసుకొని టీ బ్రేక్ తర్వాత జోగులాంబ. ఇంకా జోగులాంబలో కూడా చాలా బాగా దర్శనం అయింది. ఇంకా నెక్స్ట్ మంత్రాలయం. వన్ డేలో 3 దర్శనాలు అయితేనే ఫస్ట్ డేనే మంగళవారం రోజు మంత్రాలయంలో కూడా ఇక్కడ చాలా మంచి దర్శనం అయిపోయింది. జోగులాంబలో లంచ్ చేసి రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకొని ఇంకా నెక్స్ట్ డే హంపి, హంపి తర్వాత గోకర్ణం. గోకర్ణంలో అయితే ఇక్కడ చాలా బాగా అనిపించింది. గోకర్ణంలో శివయ్య వచ్చేసి చెవిలో లింగం అంట. ఇక్కడ మనల్ని ముట్టుకొనిస్తారు. ఇక్కడ వాళ్ళు లోపల చెయ్యి పెట్టి చూడండి అని, చిన్నగా ఉంటుంది కానీ చాలా బాగుంది. పక్కనే సముద్రం ఉంది. సముద్రంలో కూడా చాలా ఎంజాయ్ చేసినాం. ఆ వీడియో కూడా మీకు షేర్ చేశాను. కానీ ఇవన్నీ టెంపుల్కి సంబంధించిన వీడియోలన్నీ ఒక దగ్గర చేర్చి మేము ఎక్కడికి వెళ్ళామనేది ఇది ఫుల్ వీడియో. ఇంకా నెక్స్ట్ డే అదే రోజు మురుడేశ్వర్. నెక్స్ట్ మురుడేశ్వర్లో అయితే ఇప్పుడు మధ్యాహ్నం పూట వెళ్ళాం కాబట్టి కాస్త ఎండగా ఉంది. ఇక్కడైతే మేము లంచ్ చేసి దర్శనం అయితే చేసుకున్నాం. చాలా చాలా బాగుంది. తర్వాత మూకాంబిక టెంపుల్ వెళ్ళేసరికి అయితే ఇంకా నైట్ అయింది. ఇక్కడ అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా నేను ఈ మధ్య లలితా సహస్రనామాలు చదవడం స్టార్ట్ చేసిన, ఇంకా 1 ఇయర్ కూడా కాలేదు. కానీ స్టార్ట్ చేసినప్పటి నుంచి వెళ్ళి నా పెళ్ళై 21 ఇయర్స్లో నేను ఎన్ని ట్రిప్పులు అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఈ ఇయర్ మాత్రం నేను లలితా సహస్రనామాలు స్టార్ట్ చేయడం, ఎన్ని ట్రిప్పులు వెళ్ళడం నాకైతే మిరాకిల్గా అనిపించింది. అన్ని అమ్మవార్ల దర్శనాలు, అయ్యవార్ల దర్శనాలు ఒకటి రెండు అని కాదు, ఇన్ని చూస్తానని కూడా అనుకోలేదు. ఇక్కడ మూకాంబిక టెంపుల్లో చూడొచ్చు, మనకు పెద్ద స్తంభంకి వత్తులు వెలిగించారు. అక్కడ నుండి అయితే రావాలనిపించలేదు. ఇక్కడ ప్రతి వాళ్ళు ఇక్కడ దీపం వెలిగించి మొక్కి ఇక్కడ పెట్టి వెళ్తున్నారు. ఇక్కడ మేము లలిత సహస్రనామాలు చదువుకున్నాం, ఇంకా లలిత చాలీసా చదివాము. ఇంకా కాసేపు కూర్చొని కుంకుమ పూజ చేసుకొని ఇంకా నెక్స్ట్ డే ఉడిపిలో కృష్ణుడు. ఇక్కడ పొద్దున్నే ఉడిపి వెళ్ళాం మేము. ఇక్కడ ఉడిపిలో దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడ మేము వంట చేసుకొని తిన్నాము ఆ రోజైతే. తిని నెక్స్ట్ ఇంకా ధర్మస్థల, నెక్స్ట్ ధర్మస్థలకైతే వెళ్ళాము. ఇక్కడ కృష్ణ మందిరం చాలా బాగుంది ఉడిపిలో. ఇంకా చాలా బాగా దర్శనం ఉంది. కొంచెం ఎక్కువ టైం పట్టినప్పుడు కూడా మంచిగా అనిపించింది. తర్వాత నెక్స్ట్ ధర్మస్థల మంజునాథ. ఇక్కడికి వెళ్ళేసరికి మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం చాలా ఎండగా ఉన్నా కూడా ఇక్కడ దర్శనానికి అయితే మేము ఇంకా స్పెషల్ టికెట్ తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళినాం. ఇక్కడ కూడా దర్శనం చాలా బాగా అయింది. ఇక్కడ ఈరోజు భోజనం కూడా చేసాం మేము ధర్మస్థలలో. తర్వాత కుక్కి సుబ్రహ్మణ్య స్వామి, కుక్కి సుబ్రహ్మణ్య స్వామి కూడా కొన్ని దగ్గర ఫోన్స్ అలో లేదు కాబట్టి వీడియో తీయడానికి లేదు, బయట మాత్రం తీశాను. కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం తర్వాత మనకి ఇక్కడ కూడా చాలా బాగా జరిగింది దర్శనం. నెక్స్ట్ గురువాయూర్ కృష్ణ టెంపులే, కానీ ఇక్కడ వన్ డే మొత్తం గడిచిపోయింది. ఇది ఒక్కరోజు ఒక్కటే అయింది ఇక్కడ గురువాయూర్లో. చాలా పెద్ద టెంపుల్, చాలామంది ఉన్నారు ఇక్కడ. మేము పొద్దున 10కి అట్లా దర్శనానికి వెళ్తే మాకు బయటకు వచ్చేసరికి 4 అయింది. అన్ని గంటలు దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి ఇక్కడ కాసేపు కూర్చొని చేసి బయట హోటల్లో భోజనం అయితే చేసినాం ఈరోజు. చేసి ఇంకా నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళినా మా గ్రూప్ ఫోటో అయితే ఉంటుంది తప్పకుండా. తర్వాత త్రివేంద్రం దర్శనం చేసుకొని అనంత పద్మనాభ స్వామి దర్శనం అయితే ఎర్లీ మార్నింగ్ జరిగింది మాకు. ఇక్కడ కూడా ఫోన్ లోపలికి అలవలేదు, అందుకైతే బయట మాత్రం గోపురం తీశాను. ఇదైతే టెంపుల్ అసలు ఇంకా మన ఇండియాలోనే రిచెస్ట్ టెంపుల్ అంట. నేను ఫస్ట్ టైం వెళ్ళిన, వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే రాలేదు అసలు. మార్నింగ్ వెళ్ళినాం, మధ్యాహ్నం వరకు బయటకు వచ్చినాం. అంత జనాలు, అంత బాగుంది. తర్వాత నెక్స్ట్ అజ్మల శివ, సముద్రం పక్కనే శివయ్య, ఎంత బాగుంది. కానీ మధ్యాహ్నం వెళ్ళినాం, చాలా ఎండ. తర్వాత అక్కడ బోటింగ్ కూడా చేసినాం మేము. చూడొచ్చు మనకు అరేబియా మహాసముద్రం దగ్గర దాకా వెళ్ళి చూసాము. ఇక్కడ కాసేపు ఎండ కొట్టినా కూడా చాలా ఎంజాయ్ అయితే చేసినాం. ఇక్కడ బోటింగ్ చేసి ఇక్కడ కాసేపు బీచ్లో ఉండి ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్. ఇటు దర్శనాలు ఇటు ఎంజాయ్మెంట్ రెండు ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ ఇంకా సాయంత్రం కల్లా కన్యాకుమారి సన్ సన్ ఏమంటే సన్ ఎండ్, సన్ రైజ్ అంటే మార్నింగ్ ఎండ్, సన్సెట్ అయితే చూసి ఇంకా పొద్దున్నే మళ్ళీ రామేశ్వరం, కన్యాకుమారి బీచ్ తర్వాత రామేశ్వరం వెళ్ళినాం. రామేశ్వరంలో సముద్ర స్నానం చేసుకొని అక్కడ 21 బాయిల నీళ్ళ స్నానం చేసి దర్శనం చేసుకొని ఇంకా నైట్ వరకల్లా మదురైలో ఉన్నాం. మదురైలో కూడా ఫోన్ అలో లేదు, బయటే గ్రూప్ ఫోటో. తర్వాత మదురై తర్వాత మధుర మీనాక్షి తర్వాత పళని, పళనిలో కూడా ఫోన్ అలో లేదు. నెక్స్ట్ మధ్యాహ్నం వచ్చేసి మేము పాతాళ శంభు మురుగన్ వెళ్ళాము. పాతాళ శంభు మురుగన్ దగ్గర ఇక్కడ మన కరంగిలిమాల స్పెషల్. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా శ్రీరంగం వెళ్ళేసరికి మాకు నైట్ అయింది. చూడొచ్చు ఇక్కడ ఎన్ని గోపురాలు అంటే చూస్తుంటే నాకు అనిపించింది ఏ గోపురంలో ఉంటాడో దేవుడు అని. మొత్తం మీద అయితే నైట్ మంచి దర్శనం అయింది. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మాకు అరుణాచలం. ఇంకా అరుణాచలం అంటే ఇక చెప్పద్దు, ఇంకా అక్కడ ఫుల్ రష్. మేము గిరి ప్రదక్షిణ ఆటోలో చేసుకొని దర్శనానికి వెళ్తూ ఉంటే టోపీ అమ్మ కలిసింది. టోపీ అమ్మ దర్శనం చేసుకొని ఇంకా స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళినాం. స్వామివారి దర్శనం మాకు 2 సార్లు జరిగింది. అమ్మవారు అయ్యవారు 2 టైమ్స్ అయితే ఈజీగా దర్శనం 2 గంటల్లో 2 సార్లు చేసుకొని బయటకైతే వచ్చినాం. చూడొచ్చు మనకు అరుణాచలం మొత్తం అరుణాచల శివ అరుణాచల శివ అంటూ మారుమోగుతూ ఉంటుంది ఇక్కడ మొత్తం. అసలు పుణ్యానికి అంటారు కానీ మధ్యలో కూడా మస్తు జనాలు ఉన్నారు. చూడొచ్చు నందీశ్వరుణ్ణి. నందీశ్వరి అభిషేకం ప్రత్యేకత ఉంటుంది 1 మంత్కి ఒకసారి. ఇంకా ఆ భాగ్యం మాకు కలగలేదు. ఆ శివయ్య ఆ భాగ్యం ఎప్పుడు ఇస్తాడో. ఇప్పటికీ థర్డ్ టైం వెళ్ళినప్పుడు కూడా ఆటోలో గిరి ప్రదక్షిణ అయితే చేసినాం. ఇంకొక హెల్తీ ఉండిపోయింది నాకు, మళ్ళీ గిరి ప్రదక్షిణ చేయలేదు అని. ఇంకా మళ్ళీ ఒకసారి రప్పించుకుంటాడేమో. ఒకసారి ఏంది ఎన్నిసార్లు అయినా వెళ్ళచ్చు అరుణాచలం, దర్శనం చేసుకోవచ్చు, గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఇంకా మనం నెక్స్ట్ డే అదే రోజు నైటు కంచి కామాక్షి దర్శనం అరుణాచలం దర్శనం తర్వాత కంచి కామాక్షి వెళ్ళేసరికి మాకు నైట్ అయింది. దర్శనం చేసుకొని ఇక్కడ కాసేపు ఇక్కడ అసలు ఇక్కడ ఉన్న టెంపుల్ అయితే ఎంత బాగున్నాయో. తర్వాత తిరుమల తిరుపతి, అలివేలు మంగమ్మ, ఇంకా గోవిందరాజులు, వకుళామాత, ఇస్కాన్ టెంపుల్ 4 దర్శనాలు అయితే మాకు కింద తిరుపతిలో చేసుకొని, మాకు దర్శనం నైట్ ఉంది కాబట్టి ఇవన్నీ కింద తిరుపతిలో రూమ్ తీసుకొని ఇక్కడ స్టే చేసి వెళ్ళాము. ఇక్కడ చూడొచ్చు, మనకు కొండ మీద వెంకటేశ్వర స్వామి ఇట్లా పడుకున్నట్టుగా అనిపించింది. ఇంకా ఇస్కాన్ టెంపుల్లో కూడా చాలా మంచి దర్శనం అయింది మాకు, చాలా బాగా అనిపించింది. ఇంకా నైటు మాకు తిరుమల తిరుపతి దర్శనం ఉంది కాబట్టి ఇవన్నీ చూసుకొని మేము సాయంత్రం వరకల్లా అక్కడికి చేరి అక్కడ దర్శనానికి అయితే వెళ్ళినాం. నైటు 1 గంటకు అట్లా బయటకు వచ్చినాం. ఇంకా ఇంకా నైటు అక్కడ కాసేపు ఉండి విజయవాడ దర్శనం చేసుకొని
ఓకే ఫ్రెండ్స్, ఇది మా సౌత్ ఇండియా టూర్ విశేషాలు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూస్తే కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఈ ట్రిప్ వెళ్ళాలనుకుంటే మొత్తం ఫుల్ డీటెయిల్స్, ఈ దీనికి సంబంధించింది అయితే టెంపుల్స్ ఎప్పుడెప్పుడు ఓపెన్ ఉంటాయి అనేది అయితే నా దగ్గర రూట్ మ్యాప్ ఉంది. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. Thank you.